నెబుకద్నెజరు ఆ స్థితికి దిగజారిపోవడానికి ప్రధానమైన 3 కారణాలు నేను రాసుకున్నాను. అసలు నెబుకద్నెజరులో బాగా పాతుకుపోయిన 3 విషయాలు. ఎందుకు ఆ గడ్డి తిన్నాడు, మరలా తిరిగి ఎలా రాగలిగాడంటే ఆ 3 విషయాలు ఆయనలో పాతుకుపోయినాయి. మొదటిది గర్వం అనండి. 4:30 వచనం చదవండి. దానియేలు గ్రంథం 4:30 వచనం. నా బలాధికారం, నా ప్రభావం, నా రాజధాని నగరం నేను కట్టించింది అని తనలో తాను రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చెను. ఏమనగా, రాజుగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యం నీ యొద్ద నుండి తొలగి. గర్వం వలన మొత్తం పోగొట్టేసుకున్నాడు. బైబిల్ అంటుంది కదా, మనకి తెలుసు, నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. నా బలం, నా బలాధికారం, నా రాజ్య ఘనత, నా ప్రభావం, నేను కట్టించాను అంతే. నా వైపు చూడండి, పైకి కూడా అంటలేదు, తనలో తాను అనుకుంటున్నాడు, తనలో తాను అతిశయిస్తున్నాడు, తనలో తాను గర్వించుకుంటున్నాడు అంతే. నీ రాజ్యం నీ యొద్ద నుండి పోయిందన్నాడు అంతే. మచ్చు కూడా గర్వించక భయపడుదుముగాక, దీనత్వమే వచ్చునుగాక. మనం ఏమై ఉన్నామదంతా ఆయన కృప వలనే అయి ఉన్నాము. అతిశయించుటకు ఏమీ లేదు. ఆయన దృష్టికి నరమాత్రులం ఎన్నికకు రాని వారం మనం. దీనులకే కృపిస్తాడు, అహంకారులను ఆయన ఎదిరిస్తాడు. మనకు అర్థమవ్వాలి, మనకు అర్థమవ్వాలి విషయం. హల్లెలూయా, హల్లెలూయా. అస్సలు పొగరబోతుతనంగా, కఠినంగా, గర్వంగా, తలబిరుసుతనంగా ఎక్కడా ఎప్పుడు మనం ప్రవర్తించకూడదు. దీనులుగానే ఉండాలి. దీనులకు ఆయన సదుపాయాలు దయచేస్తాడు, గర్విష్ఠులకు సదుపాయాలు పీకేస్తాడు, తీసేస్తాడు. దీనులకు సదుపాయాలు కలగజేస్తాడు. దీనులను ఉన్నత స్థలములు ఎక్కిస్తానన్నాడు, దీనులకు సుఖం కలగజేస్తానన్నాడు.
సుఖం కలగజేస్తానన్నాడు. దీనులు క్షేమము కలిగి బహుగా సుఖిస్తారనుంది. బహుక్షేమము కలిగి వారు సుఖపడతారు. మరి గర్విష్ఠులు లెక్కలేని బాధలు పడాలి వాళ్ళు. మీకు బాగా అర్థమవడానికి ఒక విషయం చెప్తా. నీళ్లు సులువుగా పైకి ఎక్కుతాయా, సులువుగా కిందకి దిగుతాయా? పైకి ఎక్కాలంటే కరెంటు బిల్లు కట్టాలి మీరు, అవునా? మోటార్ వేసినప్పుడల్లా మీటర్ వస్తుంది, అవునా? రేటు పెరుగుతుంది. అదే పైనుంచి కిందకి రావాలంటే నేనంటాను, దీనులకి దేవుడు పరలోకం నుంచి పైపు పెట్టేస్తాడు. పైపు జస్ట్ అక్కడి నుంచి పైపు అలా తగిలిస్తాడు అంతే. పరలోకంలో ఉన్న నిధులు, అక్కడున్న ఆశీర్వాదాలన్నీ దీనుల మీదకి దిగిపోతాయి. అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. బెడ్ నువ్వా, నేనా కొనుక్కున్నాను, ఈ కారులో నేను తిరుగుతున్నానా, ఈ సదుపాయాలు నావా? ఆశ్చర్యపోతాం. దేవుడికి స్తోత్రం చెప్పండి. నీకు నీదే ఆశ్చర్యంగా ఉంటుంది. నువ్వు దీనుడిగా బతుకు. దేవుని స్తోత్రం చెప్పండి. మనకి ఎన్నున్నా చాలా సింపుల్గా జీవించండి. జీవితం ఎంత బాగుంటుందో. దేవుడు ఇంకా ఎన్ని ఇస్తాడో నీకు, ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు. అలిసిపోతావు నువ్వు, లెక్కెట్టుకోలేక అలిసిపోవాలి డబ్బులు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఆశీర్వదిస్తాడు. దీనులకు ఎక్కువ కృపిస్తాడు, ఎక్కువ కృపిస్తాడు. మరి అలాంటిది పొగరబోతుతనంతో నాకు బలం ఉంది, నా శక్తి, నేను కట్టగలను, నేను చేయగలను, నేను పాడగలను, నేను ప్రసంగించగలను, నేను చేయగలను. ఆగిపోండా, ఈ రోజుతోటి అన్ని పులి స్టాప్ అయిపోవాలని నేను అవన్నీ కొట్టుకుని పోవాలంతే రక్తం విజయం. నేనేమై ఉన్నాను అదంతా కృపేనయ్యా. నీ కృపను బట్టి చేయగలనయ్యా, నీ కృపను బట్టి నిలవగలనయ్యా, నీ కృప వలన బతుకుతున్నానయ్యా. పౌలు గారు అపోస్తులు ఏమంటారు? మా సామర్థ్యం ఆయన యందే ఉన్నది, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను. ఎంత తగ్గింపు అపోస్తులు. అందుకే మొత్తం ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న అభిషేకం, ఆయనలో ఉన్న ప్రభావం, ఆయనలో ఉన్న ఆశీర్వాదాలన్నీ అపోస్తుల్లోకి వచ్చేసినాయి. దేవుడంతటి వారు అయిపోయారు వాళ్ళు. వాళ్ళ చేతి గుడ్డలు ముట్టుకుంటే స్వస్థత వచ్చేసేది, వాడి నీడలో కూడా ప్రభావం వచ్చేసేది. లోపల పైకి అంటలేదు మనం, లోపల ఎక్కడో అతిశయం, అదో పొగరబోత్తాను, అది ఎవ్వడికే తెలియదు. అది సిటీ స్కాన్కి కనబడదు, ఎక్స్రే కనబడదు, ఎంఆర్ఐ స్కాన్కి కనబడదు, ఇంకా డబల్ ఎంఐఆర్ స్కాన్కి కనబడదు, ఇంకా అదేదో రేడియాలజీ టెస్ట్ ఏదో ఉంటుంది. ఇంకా అక్కడెక్కడో పోటు పొడిచి ఆ లోపలికి ఇంజక్షన్ పంపి ఆ లోపల ఉన్న లిక్విడ్ తీసి అప్పుడు టెస్ట్ చేస్తారు. ఇక ఫైనల్ టెస్ట్ అది. అప్పుడు కనబడింది వీడికి జబ్బు. ఆ టెస్ట్కి కూడా లోపల గర్వం కనబడదు.
ఎక్కడ కనబడింది అయ్యగారికి గర్వం? ఈకలు పెరిగి గడ్డి తింటున్నప్పుడు ఆ బతికెందుకంటారు? అంత స్థాయికి దేవుడు మనల్ని తీసుకెళ్ళాలా? కుడి చేయి పైకెత్తి, వద్దు బాబు నేర్చుకుంటాను బాబు అనండి, సరి చేసుకుంటానయ్యా, క్రమపడతానయ్యా, నేను గర్విష్ఠుడిని, నాకు అర్థమైంది ప్రభా, దీనుడినై బతుకుతానయ్యా, నన్ను నాశనం చేయొద్దయ్యా, గడ్డి తినిపించొద్దయ్యా, బుద్ధి తెచ్చుకుంటానయ్యా. నిజంగా దేవుడు మీరెత్తిన చేతిని పట్టుకొనుగాక, దీనులై దేవుని ఎదుట బతుకుదుముగాక, ఎప్పటికీ తగ్గించుకుంటూనే ఎదుగుదుముగాక. కొంతమంది పైకి బలే లోపల ఈడుకున్న పొగర ప్రపంచంలో ఎవడకుండదు. నేను చూశాను, మా అక్క అలాంటి వాడికి ఏమని పేరెట్టిందంటే వీడు దొంగ దీనుడు అని పెట్టింది. దొంగ దీనుడు అంటాడు. వీడు పైకి మాత్రం ఎంత మెత్తగానో కనబడతాడు, కానీ గోడ వెనకాలకెళ్ళి వేసే యాషాలు ఉంటాయి, వేసే రాజకీయాలు ఉంటాయి, ఎత్తులు ఉంటాయి, చాలా దారుణంగా ఉంటాయి. ఎలా అంటే నేను వస్తాను కదా అంటాడు. పైన దేవుడు నిన్ను కూడా చూస్తున్నాడు. హల్లెలూయా చెప్పాలి, చేతులు పైకెత్తి చెప్పాలి. నా దేవుని బిడ్డలారా, సౌలంతటి రాజే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. దావీదంతటి దీనుడే ఎవరూ ఎక్కలేనంత ఎత్తైన సింహాసనమునకు ఎక్కించబడ్డాడు దేవుని చేత. దీనులై ఎదుగుతారా, గర్విష్ఠులై దిగుతారా? మీకు ఏమవ్వాలనుంది భవిష్యత్తులో? ప్రస్తుతం మీరు దీనులా గర్విష్ఠుళ్ళా? యథార్థంగా దేవుడికి చెప్పుకోండి. నీ లోపల నువ్వెవడవో నీకు తెలియదా? నేను ఎవడో నాకు తెలియదా? పైకి నువ్వు ఎలాగున్నావో అందరికీ తెలుసు, కానీ లోపల నువ్వు ఎలాగున్నావో అది నీకే తెలుసు, దేవుడికే తెలుసు, ఆ మసిమొఖం వాడికి తెలుసు. ఎవడాడు? మరి నువ్వెవడవో సైతానికి తెలీదా? దేవుడు ఎలాగ రహస్యాలన్నీ చూస్తాడో సైతానుగాడు కూడా ఆ గోడ చోట్లను చూస్తాడు. ఆడు కూడా ఆ బల్ల కింద చేయి పెట్టడం, అక్కడ ఎక్కడో దొంగ సొమ్ము తీసుకోవడం. ఏటా దొంగ సొమ్ము? అదేదో సారా అంట, రహస్యంగా మని అంట, ఆ డబ్బుల్లో వీడికి 1% అంట. ఎందుకే ఇవన్నీ నీకు? ఈ సోడా బట్టి నిన్ను పైకి తీసుకొస్తుంది, సోడా బట్టి పైకి తీసుకొస్తుంది. అన్యాయంతో కూడిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించాలి. ఆమేన్. దీనుడిగా ఉన్నావా? దేవుడివన్నీ మనవే.
గర్విష్ఠోడిగా ఉన్నావా మొత్తం పోతాయి, మొత్తం పోతాయి. నెబుకద్నెజరు కంటే గొప్పోళ్ళం ఎవ్వరం లేము ఇక్కడ, ఎవ్వరం లేము. చేయించుటకేమీ లేదు. మనం ఏమై ఉన్నామంతా కృప వలన ఉన్నాం. తగ్గించుకోండి, అన్ని విషయాలు తగ్గించుకోండి. లోపల కూడా దేవుడు ఒక స్కానింగ్ మిషన్ పెట్టి మనల్ని ఎంత చెక్ చేసినా ఎక్కడ ఆయనకు అతిశయం కనబడకుండా ఆ లోపల ఉన్నదంతా తీసేసుకోండి.